ప్రతి ఒక్కరూ రోజు చేయవలసిన ఈ 5 కోర్ ఎక్సర్సైజులు. ఎక్సర్సైజులకు ప్రత్యామ్నాయం లేదు. ప్రతి ఒక్కరూ రోజులో కనీసం అరగంటైనా వ్యాయామాలు చేయకుండా ఆరోగ్యాన్ని ఆశించడం అత్యాసే. ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరి దగ్గర సమయం లేదు. ఆరోగ్యం పట్ల అందరికీ ఆతృతే, కానీ సమయం, స్పేస్ కొరతతో ఎక్సర్సైజులు చేయడం కష్టమవుతుంది. మీకోసం ఎక్కడైనా చేయగల 5 ప్రధానమైన కోర్ ఎక్సర్సైజులను మీ ముందుకుంచుతున్నాం. మొదటిది లంజ్. నిటారుగా నిలబడి ఎడమకాలుని ముందుకు వేయండి. నడుముపై చేతులుంచి మెల్లగా మీ మధ్య భాగాన్ని కిందకు దించండి. మీ కుడివేలు నేలకు సమాంతరంగా ఉండేలా చూడండి. అలా కనీసం 10 కౌంట్ చేస్తూ అలానే ఉండండి. కుడికాలితో మళ్ళీ రిపీట్ చేయండి. తరువాత పుషప్. అరిచేతులను భుజాల వెడల్పు దూరంలో నేలపై ఉంచి మెల్లగా మీ బాడీని నేలకు సమాంతరంగా తీసుకురండి. కళ్ళను కూడా వేదం చేసి మీ చెస్టుని కిందకు నేలకు తాగేలా తీసుకురండి. శ్వాసను పీలుస్తూ మీ చెస్టుని పైకి తీసుకురండి. ఇలా 5 నుండి 10 వరకు ఫుల్ అప్ చేయండి. 10 నుండి 20 వరకు ప్రతి కాలుపై చేయొచ్చు. మూడవది స్కర్వాట్స్. రెగ్యులర్ సిట్ అప్స్ను సర్కట్స్ అంటారు. భుజాల వేయడంతో కాళ్ళను వేరు చేసి నిటారుగా నిలబడండి. మీ వెనుక భాగాన్ని మెల్లగా వీలైనంత కిందకు దించండి. అలా 8తో 10 టైమ్స్ రిపీట్ చేయండి. 3 నుంచి 4 సెట్స్ చేయొచ్చు. తర్వాత ప్లాంక్. మోచేతులు భుజాల వేయడంతో నేలపై ఆనించి మెల్లగా నేలకు సమాంతరంగా నేలపై బోర్లా పడుకోండి. టాయ్స్ను నేలకు ఆనించి బరువును మీ మధ్య భాగంలో తీసుకుంటూ శ్వాసను బిగపట్టండి. ఇలా ఎంతసేపు వీలైతే అంతసేపు ఉంచుతూ ఈ 5 నుండి 6 సార్లు చేయండి. తర్వాత మౌంటైన్ క్లైంబర్స్. అరచేతులను నేలపై ఉంచి మెల్లగా మీ బాడీని నేలకు సమాంతరంగా తీసుకురండి. ఇప్పుడు చేతులను నేలపై ఉంచుతూ మీ చెస్ట్ భాగాన్ని పైకి లేపండి. కళ్ళను మోకాళ్ళ దగ్గర ఉంచి నడిచినట్టుగా ఒక స్టెప్ తర్వాత ఇంకో స్టెప్లా ముందుకు వెనక్కు జరపండి. ఇలా 20 సార్లు చేస్తూ 3 లేదా 4 సెట్లు చేయవచ్చు.